ప్రజల ఇష్టం అది, ప్రజలందరూ ఓటేసిందే వచ్చింది గవర్నమెంట్.
జనరల్గా ఇప్పుడు అభివృద్ధి మీకు ఎలా, మంగళగిరిలో ఏమైనా లోపాలు ఉన్నాయా? మంగళగిరి కావాల్సింది ఏంది చెప్పండి, జగన్ గారు చెప్పి చేపిద్దాం. కాదండి, అది
చేస్తున్నారు, అభివృద్ధి బాగానే చేస్తున్నారు రామకృష్ణ గారు. ఇప్పుడు ఈ రోడ్డు కూడా డెవలప్మెంట్ చేయబోతున్నారు. ఇప్పుడు కొంచెం పనులు ఉండి ఏమనుకోవద్దు, పని ఎవరు ఫేవర్ కాదు
కాదండి, ఇప్పుడు ఎవరికి ఫేవర్ చెప్పొద్దు. మంగళగిరికి ఏం కావాలి చెప్పండి, మీకేం కావాలనిపిస్తుంది మంగళగిరిలో?
స్వామి సార్, నాకు కొంచెం పని మీద ఉన్నాను, తర్వాత.
మంగళగిరి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు?
నేనా?
ఉమ్.
చంద్రబాబు గెలుస్తాడు.
మంగళగిరి నియోజకవర్గాన్ని.
ఎవడవుతాడో మనకేం తెలీదు.
ఆ?
మంగళగిరిలో ఇప్పుడు రేపు వచ్చేది ఎవరు వస్తారో తెలియదు.
ఆ, అహా, మంగళగిరిలో ఎవరు గెలుస్తారు అంటున్నావు ఎమ్మెల్యేగా?
ఎమ్మెల్యేగా ఇప్పుడు ఉందా ఆయన ఉండడా?
ఆ,
ఆయన పోతాడు, ఇంకో ఆయన వస్తాడు.
ఆ.
అది
మీ ఎమ్మెల్యే ఏమైనా పనులు చేస్తున్నాడా మీకు?
మాకు ఇక్కడేం చేయలేదు జనాలు. మొన్న దాకా ఏం లేదు, మా ఊరు కూడా రాలా.
ఆ.
మొన్న ఈ సంవత్సరంలో కొద్దిగా తిరుగుతున్నాడు.
ఎవరో తెలుసా మీ ఎమ్మెల్యే ఎవరో?
అదే ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఆయన
ఆ. ఉమ్. లోకేష్ నియోజకవర్గంలో గెలుస్తారంటారా?
గెలుస్తారంటే ఏతే గెలుస్తారు, అయిపోతే ఏం గెలుస్తాడు? ఇప్పుడు జగన్కైనా ఏతే గెలిచాడు, అయిపోతే ఏం గెలుస్తారు ఎవరైనా?
ఆ. ఉమ్. ఉమ్. అభివృద్ధి చేసామని చెబుతున్నారుగా ఎమ్మెల్యే.
మంగళగిరి వరకు చేశాడు, మా పల్లెటూరులో ఏం చేశాడు
ఉమ్. ఆ.
ఆయన? మా పల్లెటూరులో ఏం చేశాడండి?
ఆ.
అది ఆయన మన ఈ మధ్య వచ్చాడు కానీ అదో అంతకుముందు రాలా.
Please like and subscribe Eagle Andhra.